Vizag scooter and workers technicians welfare society ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్న మా సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. చాలామంది మిడిల్ క్లాస్ ఇంకా తక్కువ ఉన్న వాళ్ళే మనలో ఉంటారు. ఇప్పుడే ఒక సోదరులు చెప్పారు, డాక్టరు మనుషుల్ని బతికిస్తే మేము స్కూటర్లను బతికిస్తాం, మేము కూడా డాక్టర్తో సమానం. Yes, correct. మనుషుల్లో చెడిపోయిన పట్ల వాళ్ళు బాగు చేస్తారు. మెకానికల్గా మనం కానీ, టెక్నీషియన్స్గా మనం కానీ, బైకులకు కానీ ఏదైతే వెహికల్స్ ఉందో దానికి బాగు చేస్తాం, అంతే తేడా. సో ఈ సమాజానికి టెక్నీషియన్స్ చాలా అవసరం. రానున్న రోజుల్లో ఇంకా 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 టెక్నీషియన్స్ తగ్గిపోయి రానున్న రోజుల్లో చాలా ప్రాబ్లం వస్తుంది. సో మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. ఒక విశాఖపట్నమే కాదు, దేశంలో కూడా చాలా ఎక్కువ మందిని ప్రోత్సహించాలి. ఆ విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలన్నది నాకు కూడా ఒక ఐడియా ఉంది. సో ప్రభుత్వం తరపున ఏమైనా మీకు రాయితీలు కానీ లేకపోతే